హాయ్ ఎవరివన్, నేను మీ jaifarm. మనం అయితే మన కొత్త ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది కదా. సో అందులో భాగంగా పార్ట్ 1, పార్ట్ 2 రెండు వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. సో ఇది వచ్చేసరికి పార్ట్ 3 దానికి సంబంధించి. సో పార్ట్ 3లో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో మనకి మన ఫామ్కి చుట్టూ ఫినిషింగ్ పడుతుంది కదా. సో ఆ ఫినిషింగ్ కావాల్సిన మెటీరియల్ తీసుకోవడానికి మనం వచ్చాం. ఇక్కడ ఐరన్ షాప్కి అయితే రావడం జరిగింది. సో అయితే ఇక్కడ ఐరన్, సో ఇక్కడ పైప్ కనబడుతుంది కదా, లెంత్ వచ్చి 20 అడుగులు ఉంటుంది. సో ఎంఎస్ పైపు అంటే ఐరన్ పైప్ అని అర్థం. సో ఎంఎస్ పైపు మనకి లెంత్ వచ్చి 20 అడుగులు పడుతుంది. అలాగే ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి 700. అలాగే ఇట్లా గేజ్ వచ్చేసరికి ఒక్కొక్క పైపు 10 కేజీలు ఉంటుంది. సో ఇందులో 3 రకాలు ఉంటాయి మనకి, హెవీ అండ్ అలాగే లైట్, మీడియం సైజు. సో మనమైతే మీడియం సైజ్ తీసుకున్నాం. సో హెవీ వచ్చేసరికి 14 కేజీలు ఉంటుంది. అదే లైట్ వచ్చేసరికి 7 కేజీలు, అలా 7-6 కేజీల దాకా ఉంటుంది. సో మనమైతే మీడియం గేజ్ 10 కేజీల పైపు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ నీట్గా అయితే లోడ్ చేసుకున్నాం. సో లోడ్ చేసుకున్న తర్వాత మన ఫామ్ అయితే పట్టుకెళ్ళడం జరిగింది. అలాగే వీటి కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి 700. సో మొత్తం 25 లెంతలు అయితే మనం తీసుకోవడం జరుగుతుంది. సో 25 ఇంటూ 700 క్యాలిక్యులేట్ చేసి నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ్య. సో సబ్స్క్రైబ్ చేసుకోమని ఎందుకు చెప్తానంటే, సో మన కొత్త ఫామ్కి సంబంధించి కానీ, లేదంటే ఎవరైనా ఫామ్ పెట్టాలన్నా, లేదంటే మెడిసిన్స్ ఏమైనా ఉండాలన్నా, సో ఎంత ఖర్చు అవుద్ది, ఏం చేయాలి, ఏంటన్నది ప్రతిదీ కూడా మనకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. సో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో అప్పుడే మనం పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే కిరాయి కూడా మనం చాలా తక్కువ తీసుకున్నాం, మనకు తెలిసిందనే బాగానే. సో వెనకాల కనిపించింది మా ఫ్రెండ్. అలాగే మన మెటీరియల్ అయితే సో మా ఇంటి దగ్గర అయితే దింపడం జరిగింది. అలాగే మీ అందరూ విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఆకలి తీరక అన్నాన్ని, అవసరం తీరక మనుషుల్ని అలుసుగా చూడొద్దు బ్రో. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ మళ్ళీ వస్తుంది, బాగా గుర్తుపెట్టుకో. సరే ఇక్కడ కనిపించే పైపులు అయితే మన కమిటీ వాళ్ళు అయితే మొత్తం అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది. సో లోడ్ చేసిన తర్వాత కూడా ఫుల్ వీడియో అయితే మీరు చూడండి. సో మనం సో అయితే వెల్డింగ్ పని మనకు ఆల్రెడీ వచ్చి కట్టి కటింగ్ కట్ట మనమే చేసుకున్నాం. అలాగే ఇది వచ్చేసరికి 20 అడుగుల లెంత్ అని చెప్పాను కదా, దీన్ని 3 ముక్కల కింద కట్ చేస్తాం. సో అంటే ఒక 20 అడుగుల లెంత్ని into divided by divided by 3 కొట్టి, సో మనం ఎంతెంత వచ్చినా క్యాలిక్యులేట్ చేసి 3 ముక్కల కింద అయితే సో అన్నీ కట్ చేయడం జరిగింది. సో అలాగే మనకు ఆల్రెడీ వెల్డింగ్ వర్క్స్ గట్రా వచ్చి మన పాత ఫామ్లో కూడా ప్రతి వర్క్ కూడా మనమే చేసుకోవడం జరిగింది. ఆ వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తుంది మా నాన్నగారు. అండ్ మనం చేసే ప్రతి పనిలో కూడా నాకు సపోర్ట్ చేస్తారు మా నాన్నగారు. Love you and thank you so much నాన్న. సో అయితే మా నాన్నగారు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నారు కదా, అవి దేనికంటే ఇక్కడ కనిపించి సో ఈ పైపులకి అయితే కింద వెల్డింగ్లు చేయడానికి. సో ఇలా వెల్డింగ్లు ఎందుకు చేస్తున్నారు బ్రో అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే సో మనం కంకరలో కప్పెట్టినప్పుడు గ్రిప్ పట్టుకుంటుంది. అది ఓన్లీ రౌండ్ పైప్ అయితే అంత గ్రిప్ ఉండదు. సో అయితే ఈ ముక్కలు ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కంకర వేసినప్పుడు సో గ్రిప్ అయితే కొంచెం బలంగా పట్టుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఈ పైపులు అయితే సో ఈ ముక్కలు బాగా వెల్డింగ్లు చేయడం జరుగుతుంది. అండ్ అలాగే సో మీ అందరికీ బాగా చెప్పిన అర్థమై ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాకు మర్చిపోకండి భయ్య. సో ఇంకో విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. రాత్రి ఎంతైనా బాధపడు, అవసరమైతే రాత్రి అంతా బాధపడు, కానీ ఏది ఏమైనా సరే పగలు మాత్రం కష్టపడు. ఎవడైతే వాడు పెట్టుకున్న గోల్ కోసం తెల్లవారు గట్ల 4:30 5 ఆ టయానికల్లా లెగిసి కష్టపడతాడో వాడు ఓడిపోయినట్టు ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకో. పడుకొని కళ్ళగంటే సో కళ్ళగానే మిగిలిపోతాయి. తెల్లవారుజాము లెగిసి నీ పని కోసం నువ్వు కష్టపడితే ఖచ్చితంగా పైకి వస్తావు, బాగా గుర్తుపెట్టుకో. సో ఇదంతా బాగానే బాగా వెల్డింగ్లు చేస్తున్న లోపల ఫీజు కొట్టేసింది. సో అయితే మనం ఐటీఐ ఇక్కడ పనికొచ్చింది మనకి. సో నీట్గా అయితే ఫీజు చేసాం. అలాగని చెప్పేసి ఎక్కువ లేయర్లు వేయకూడదు, ఎక్కువ లేయర్లు అయితే ఫీజు కొట్టడం పక్కనట్టు మిగతాన్ని కూడా వస్తాయి. సో అని చెప్పేసి మనం మూడు లేయర్లు అయితే మళ్ళీ ఫీజు చేసి సో మళ్ళీ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే ఫిక్స్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, తేడా వచ్చిందంటే కొంచెం తేడాగానే ఉంటుంది. అండ్ అయితే ఇంకొత్తగా చెప్పడానికి లేదు. సో నేను చెప్పి ప్రతి మాట మీకు అర్థమవుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. సో ఇక్కడ చూసారు మాక్సిమం అయితే అన్ని వెల్డింగ్ వర్క్లు అయితే అయిపోవడం జరిగింది లాస్ట్ క్వశ్చన్. సో మళ్ళీ ఈ పక్కనే అన్నీ అయిపోయినాయి. సో నెక్స్ట్ అయితే ఆ పక్కన కూడా అయిపోగానే మనం అయితే ఫామ్కి అయితే పట్టుకోవడం జరుగుతుంది. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పార్ట్ 4 కూడా వస్తుంది. అంటే పార్ట్ 4లో ఏం జరుగుతుందంటే సో ఈ మెటీరియల్ మొత్తం అన్లోడ్ చేసి సో దాన్ని బట్టి సో మన ఫామ్లో కొత్త ఫామ్లో పైప్ ఎలా వేసాము, సో మెటీరియల్ అంతా అన్లోడ్ చేసిన తర్వాత కంకర కట్ట ఎలా వేసాము అనేది మన పార్ట్ 4లో అయితే చూడొచ్చు. అండ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటే thank.